Praise Lord, good morning. యేసుని స్వరం కార్యక్రమానికి ప్రేమతో స్వాగతం. ప్రియులారా, ఈ ఉదయకాలం దేవుని వాక్యము యోబు గ్రంథం 37వ అధ్యాయము 5వ వచనం. యోబు గ్రంథం 37వ అధ్యాయము 5వ వచనం. మనం గ్రహింపలేని గొప్ప కార్యములు ఆయన మన కొరకు చేయును. మనం గ్రహింపలేని గొప్ప కార్యములు ఆయన మన కొరకు చేయును. జాగ్రత్తగా. దేవుడు చేసే గొప్ప కార్యాలు మనం గ్రహించలేం. ఎందుకంటే దేవుడు ఇలా కూడా చేస్తాడా అనే ఆలోచన వచ్చేటట్లు దేవుడు మనం చేస్తాడు. మనం గ్రహించలేం, అర్థం కావు ఆయన కార్యాలు. దేవుని కార్యాలు అర్థం చేసుకోవడం ఎవరి వల్ల కాదు. నీ విషయంలో దేవునికి ఒక ప్రణాళిక ఉన్నప్పుడు, నీ విషయంలో దేవునికి ఒక ఉద్దేశం ఉన్నప్పుడు, నీ విషయంలో దేవుడు ఏదో చేయాలనుకున్నప్పుడు నీకు చెప్పడు, చెప్పి చేయడు. కానీ నువ్వు గ్రహించలేని గొప్ప కార్యం నీ ఎడల చేస్తాడు. అంటే ఎలా అంటే, నువ్వు ఇలా జరుగుద్దా అని అనుకోలేదు, కానీ అలా దేవుడు చేస్తాడు. అది ఆయనలో ఉన్న గొప్ప సంగతి. దావీదు ఏనాడు అనుకోలేదు గొప్పవాడిని అవుతాను, రాజును అవుతాను. దావీదు గ్రహించలేదు. బహుశా దావీదు అనుకోవచ్చు, మా నాన్న నాకు గొర్రెలు అప్పచెప్పాడు, నా జీవితకాలం అంతా ఈ గొర్రెలు కాసుకుంటూ గొర్రెలు తోలుకుంటూ ఈ గొర్రెలు కాపరిగానే నా బతుకుంటుందేమని దావీదు అనుకొని ఉండొచ్చు. ఎందుకంటే తండ్రి అప్పచెప్పిన ఉద్యోగం అది. కానీ దేవుడి ఉద్దేశం అది కాదు, దేవుని సంకల్పం అది కాదు. దావీదు అలా ఉండడం దేవునికి ఇష్టం లేదు. అందుకే అనుకోకుండా సమూయేలును పంపించి తైలం చేత దావీదుని అభిషేకించి రాజును చేశాడు. What a wonderful thought of God అండి. దేవుని ఆలోచన ఉన్నతమైనది. అందుకే అక్కడ అంటాడు యోబు గ్రంథంలో, ఆయన గ్రహించలేని గొప్ప కార్యం మీ కొరకు చేయును. ఏనాడు అనుకోలేదు బహుశా దావీదు, నేను రాజునవుతాను, ఇంత గొప్పవాడిని అవుతాను, గొర్రెల కాపరి రాజు ఎలాగవుతాడండి అని మనం ఆలోచిస్తే దేవుడు చేయగలడు. నీ జీవితాన్ని అంతే, నేను తక్కువ వాడిని, నేను తక్కువ దాన్ని, నా జీవితం ఇంతే, నా బ్రతికింతే, నన్ను ఎవరు లెక్క చేయట్లేదు, నాకు సరైన చదువు లేదు, సరైన జ్ఞానం లేదు, ఎవరితో మాట్లాడాలి ఏంటో తెలియట్లేదు, అందరూ జ్ఞానులే, అందరూ తెలివైనోళ్లే, మరి నేనేంటి నా పరిస్థితి, నాకు చదువు లేదు కదా, నాకు జ్ఞానం లేదు కదా, నేను ఎవరితో ఏం మాట్లాడలేను కదా అని ఒక నిరాశపడుతున్న ప్రియ దేవుని బిడ్డ, కంగారు పడిపోవద్దు. దేవుడికి కావాల్సింది నీ చదువు, నీ అంతస్తు, నీ హోదా కాదు. ఆయన ఎడల నీకున్న మంచి మనసు, మంచి హృదయం గమనించాలి ప్రియులారా. అలా ఉన్నప్పుడు దేవుడు ఖచ్చితంగా నిన్ను దీవిస్తాడు. ఒకనొక సమయం వస్తుంది, ఆ సమయంలో దేవుడు నిన్ను హెచ్చిస్తాడు. అప్పుడు దాకా నువ్వు కనిపెట్టు. గ్రహింపలేని గొప్ప కార్యములు నీ కొరకు ఆయన చేయును. గమనించాలి, నువ్వు గ్రహించలేవు ఇలా జరుగుతుందని, కానీ చేస్తాడు. అదే ఆయనలో ఉన్న గొప్ప సంగతి.
ఆయనలో ఉన్న అద్భుతం ఏంటంటే, నీ జీవితంలో చేయటానికి సిద్ధంగా ఉన్నాడు. ఏంటంటే, నువ్వు గ్రహించలేవు, ఇలా జరుగుతుందా, నాకు కూడా ఇలా జరుగుతుందా. ఈ ఉదయకాలం ఈ మాటలు వింటున్న ప్రియ దేవుని బిడ్డ, నీ జీవితంలో ఒక గొప్ప కార్యం దేవుడు త్వరలో చేయబోతున్నాడు. నీ జీవితంలో ఒక అద్భుతం దేవుడు చేయబోతున్నాడు. నీ బ్రతుకులో ఒక అద్భుతమైన కార్యం దేవుడు చేయబోతున్నాడు. విశ్వాసం ఉంచు. తొందరపడిపోయి, కంగారు పడిపోయి, ఎందుకు ఇలాగైపోయింది, ఎందుకు నా జీవితం ఇలాగైంది, ఇలాగే ఉంటానా అని నువ్వు అనుకోవద్దు. నువ్వు గ్రహించలేని గొప్ప కార్యము ఏనాడు నువ్వు అనుకోనుండు. అలాగా పేతురు ఏనాడు అనుకున్నాడు, జీవితం అంతా నేను చేపలు పట్టాలి, నా బ్రతికింతే చేపలు పట్టాలి, చేపలు అమ్మాలి, ఇంటికి తీసుకెళ్ళాలి, జీవితం అంతా జాలరి బతుకుగా నిర్ణయించుకున్నాడు. బహుశా అదే తలంపుతో అదే నడుస్తున్నాడు. తన జీవితం అలాగ వెళ్ళిపోతుంది, ఇక జాలరిగానే వెళ్ళిపోతుంది. తను గ్రహించలేదు యేసు దోణి ఎక్కుతాడని. తను గ్రహించలేదు దోణి వల వేసిన విస్తారమైన చేపలు పడతాయని. తను గ్రహించలేదు దేవుడు మనుషులు పట్టే జాలరుగా పిలుస్తాడని. చూడండి, దేవుని సంకల్పం, దేవుని ప్రణాళిక ఎంత గొప్పగా ఉందో. ఈ ఉదయకాలం ఈ మాటలు వింటున్న ప్రియ దేవుని బిడ్డ, నీ జీవితాన్ని మార్చగలిగిన వాడు ప్రభు. ఇలాగే ఉండిపోతాను నా జీవితం, ఇలాగైనా నా జీవితం గడుస్తుందా, ఇంతేనా, అందరూ బాగున్నారు, అందరూ బాగుంటున్నారు, నేనేంటి ఇలా ఉన్నాను, నా జీవితం ఏంటి ఇలా ఉంది, ఇంకెప్పుడు నేను ఇలాగే ఉంటానా, నా జీవితం ఇలాగే ఉంటుందని అనుకోవద్దు. ప్రియ దేవుని బిడ్డ, దేవుడు మారుస్తాడు నీ జీవితాన్ని, అద్భుత కార్యం చేస్తాడు. నువ్వు ఏ స్థితిలో ఉన్నా, ఎలా ఉన్నా సరే, ఉదయకాలం ఈ మాటలు వింటున్న ప్రియ దేవుని బిడ్డ, ధైర్యం తెచ్చుకో. నువ్వు గ్రహింపలేని గొప్ప కార్యములు దేవుడు నీ కొరకు చేయబోతున్నాడు. విశ్వాసం ఉంచు, ధైర్యంగా ముందుకు సాగిపో. అప్పుడు దేవుడు విజయాలను నువ్వు చూస్తావు. నువ్వు గ్రహించలేని గొప్ప కార్యాలు రాబో దినంలో చూడబోతున్నావు. దేవుడిచ్చిన వాగ్దానం అది. విశ్వాసంతో ముందుకు సాగిపోవాలి. అలా సాగిపోవడానికి పరిశుద్ధాత్మ దేవుడు నీకు సహాయం చేయనుగాక. ఆమేన్. గాడ్ బ్లెస్ you. మీ సహోదరుడు పాస్టర్ ramesh kumar, Rajahmundry, 9849864904. దేవుడు మన సమృద్ధిగా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.